Analyst Parthasarathi Potluri గారు అందించినటువంటి సమాచారం ఇది. ఇజ్రాయెల్ వర్సెస్ హెజ్బుల్లాపై కథనం ఇది part two. Part one already మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మేము ఇంకా పూర్తి స్థాయి అటాక్ మొదలు పెట్టలేదు. అసలు ఆ అవసరం కూడా రాకుండా హెజ్బుల్లాని కట్టడి చేయగలం. ప్రతి దాని మీద మాకు కంట్రోల్ అంటే నియంత్రణ ఉంది. మేము ఇజ్రాయెల్లో ఉంటూనే లెబనాన్, సిరియాల్లో ఉన్నటువంటి మా ప్రత్యర్థుల్ని భయపెట్టగలం. ఇప్పటి వరకు జరిగింది కేవలం కొద్దిపాటి టెక్నాలజీతో జరిగింది. ఇంకా మేము వాడాల్సిన టెక్నాలజీ చాలా ఉంది. ఇజ్రాయెల్ చీఫ్ ఆఫ్ స్టాఫ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. హెజ్బుల్లా ప్రతీకారం తీర్చుకుంటాము అంటూ భీకర ప్రతిజ్ఞ చేసిన దాని మీద ఇజ్రాయెల్ చీఫ్ ఆఫ్ స్టాఫ్ చేసినటువంటి బహిరంగ ప్రకటన అది. పేజర్లు పేలడం వల్ల భయాందోళనలతో ఉన్నటువంటి హెజ్బుల్లాకి వాకీటాకీలు, వైర్లెస్ రేడియోలు, స్మార్ట్ ఫోన్లు పేలడం అనేది అంతుబట్టడం లేదు. వాష్రూమ్లో కమోడ్లు పేలడం కూడా ఆశ్చర్యకరం. ఇంటి పైకప్పు మీద ఉన్న సోలార్ ప్యానల్స్ పేలడం కూడా ఆశ్చర్యకరం. అంతెందుకు, ఐఓటీ అంటే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అనేది ఎంతటి విధ్వంసానికి గురి చేస్తుందో ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అయితే ఐఓటీతో పనిచేసేటటువంటి ప్రతి గాడ్జెట్ని పేల్చేయవచ్చా? సమాధానం అవును కాదు అని చెప్పవచ్చు. ప్రతి గ్యాడ్జెట్ని ఒకే వ్యక్తి లేదా సంస్థ చేతిలోకి వెళ్ళాలంటే శక్తివంతమైన ఫైర్వాల్ని ఛేదించి చొచ్చుకుపోవాల్సి ఉంటుంది. ఇది చాలా కష్టమైనటువంటి పని, కానీ అసాధ్యం కాదు. అలా అని ఆపలేమా అంటే అది సాధ్యమే. ట్రోజాన్ హార్స్ ఇది చాలా పురాతనమైన పద్ధతి. గ్రీకులు చెక్క గుర్రం లోపల మనిషిని ఉంచి శత్రుకోటలోకి ఆ గుర్రాన్ని చేర్చిన తరువాత గుర్రం లోపల ఉన్న మనిషి బయటకు వచ్చి కోట పైనుండి తాడుని కోట కిందికి వదిలేవాడు. ప్రస్తుత కంప్యూటర్ యుగంలో ట్రోజాన్ హార్స్ అనే పేరుతో చిన్న స్టాండ్ అలోన్ ప్రోగ్రామ్ని పంపిస్తారు. ఇది ప్రకటనలు క్లిక్ చేస్తే లేదా తెలియని మెయిల్స్ మీద క్లిక్ చేస్తే కంప్యూటర్ లేదా మొబైల్లోకి వచ్చి చేరుతాయి. ట్రోజాన్ హార్స్ ఎలా పనిచేస్తుంది అంటే, ఏదన్నా ఎలక్ట్రానిక్ గాడ్జెట్లోకి ఒకసారి ప్రవేశించిన తర్వాత అది మొబైల్ అయినా సరే, కంప్యూటర్ అయినా సరే, ట్యాబ్ అయినా సరే దానిలోని డేటాని తనకి నిర్దేశించిన వారికి పంపుతూ ఉంటుంది. For example, passwords, credit, debit card సమాచారాన్ని కూడా దొంగలిస్తుంది. వాడేవారి యాక్టివిటీని, అంటే ఎక్కడికి వెళ్తున్నారు, ఒకవేళ జీపీఎస్ ఉండి ఉంటే ఆన్లైన్లో ఏం చేస్తున్నారు, ఇలాంటి సమాచారాన్ని హ్యాకర్కి చేరవేస్తుంది. అవసరమైతే సదరు గ్యాడ్జెట్లో ఉన్నటువంటి సిస్టమ్ ఫైల్స్ని నాశనం చేస్తుంది. హ్యాకర్ చేసినటువంటి ప్రోగ్రామింగ్ని బట్టి ఎలాంటి యాక్టివిటీని లేకుండా నిర్దేశించినటువంటి తేదీ సమయంలో యాక్టివేట్ అయ్యి చెప్పిన పని చేస్తుంది. ట్రోజన్ హార్స్ మిగతా మాల్వేర్ల లాగా సిస్టమ్ ఫైల్స్లోకి వెళ్ళి వ్యాప్తి చెందదు. కాబట్టి వాడే వాళ్లకు అసలు అనుమానం రాదు. మరి మొసాద్ ట్రోజాన్ హార్స్ని ఎలా ఇన్స్టాల్ చేసింది అనేది ప్రశ్న.
హెజ్బుల్లాకి కావాల్సిన పేజర్లు, స్మార్ట్ ఫోన్లు, వాకీటాకీలు, వైర్లెస్ రేడియోలు ఇరాన్లోని కొన్ని షెల్ కంపెనీలు ఆర్డర్ చేశాయి. మొసాద్కి ఇరాన్ ఒక ఆట స్థలం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మిగతా దేశాల్లో కంటే ఇరాన్లోనే మొసాద్కి ఎక్కువ యాక్సెస్ ఉంది. వినడానికి ఆశ్చర్యంగా ఉన్న ఇదే నిజం. ఇరాన్లోని అయోతుల్లా అలీ ఖొమైనీ మత ఛాందస ప్రభుత్వం మీద అక్కడి ప్రజలలో ద్వేషం ఉంది. గత రెండేళ్లలో ఇరాన్లోని పదివేల మంది ప్రజలు ఇస్లాం నుంచి క్రైస్తవంలోకి మారిపోయారు. ఇరాన్ ప్రజలు స్వచ్ఛందంగా మొసాద్కి సహకరిస్తున్నారు. హెజ్బుల్లా ఇరాన్లోని షెల్ కంపెనీల ద్వారా ఇచ్చేటటువంటి ఆర్డర్లు, వాటి సమాచారం మొత్తం షెల్ కంపెనీలో పనిచేసేటటువంటి ఉద్యోగులే మొసాద్కి సమాచారం ఇస్తున్నారు. కానీ హెజ్బుల్లాకి ఈ విషయం తెలీదు. నాలుగు నెలల క్రితం హెజ్బుల్లా నాలుగు వేల పేజర్స్ కోసం ఇరాన్లోని షెల్ కంపెనీ ద్వారా ఆర్డర్ ఇచ్చింది. మొసాద్ కోసం పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు విషయం చేరవేశారు. బల్క్లో పేజర్లు తయారు చేసేది తైవాన్ మాత్రమే. ఆర్డర్ తైవాన్లోని గోల్డ్ అపోలో కంపెనీకి వెళ్ళింది. ఇక్కడి వరకు అంతా సవ్యంగానే జరిగింది. విలేకరులు తైవాన్లోని గోల్డ్ అపోలో సంస్థని సంప్రదించగా, ఇరాన్ నుండి మాకు ఆర్డర్ వచ్చిన మాట నిజమే, కానీ ఈ పేజర్లు మేము తయారు చేయము అని మా సంస్థ లైసెన్స్ కలిగినటువంటి బిఎస్సి కన్సల్ట్ బుడాపెస్ట్ హంగరీకి ఇచ్చాము అని పేర్కొంది. ఇక బుడాపెస్ట్లోని బిఎస్సి కన్సల్ట్ కార్యాలయంని సంప్రదించగా ఎలాంటి స్పందన రాలేదు. క్రిస్టియానా అనే ఇటలీకి చెందినటువంటి మహిళ బిఎస్సి కన్సల్ట్కి సీఈఓగా ఉన్నట్లుగా ఆమె లింక్డ్ఇన్ ప్రొఫైల్లో తెలుస్తూ ఉన్నది. లెబనాన్, సిరియాలలో పేజర్లు పేలి సంచలనం సృష్టించినటువంటి రోజు నుంచి క్రిస్టియానా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. మరోవైపు క్రిస్టియానా హంగరీ దేశ ఇంటెలిజెన్స్ రక్షణలో ఉన్నట్లుగా తెలుస్తోంది. హంగరీ దేశం ముస్లిం శరణార్థులకి ఆశ్రయం ఇవ్వడానికి నిరాకరించి యూరోపియన్ యూనియన్ పెనాల్టీకి గురైన సంగతి తెలిసిందే. కాబట్టి క్రిస్టియానా ఇప్పుడు బయటకు రాదు. విషయం ఏమిటో తెలియదు. ఇంతకీ బిఎస్సి కన్సల్ట్ బుడాపెస్ట్లో ఒక అపార్ట్మెంట్లో ఆఫీస్ మాత్రమే ఉంది తప్పితే ఎలక్ట్రానిక్ వస్తువులు తయారీ కానీ అసెంబుల్ చేసే షెడ్లు కానీ ఏమీ లేవు. అంటే ఇది ఒక షెల్ కంపెనీయే. ఒక షెల్ కంపెనీ నుండి మరో షెల్ కంపెనీ ద్వారా లావాదేవీలు జరిగాయన్నమాట. సో ఈ పేజర్లలో ఈ ట్రోజాన్ హార్స్ మాల్వేర్ని ఇన్స్టాల్ చేయటం, పేలుడు పదార్థంని పెట్టడం అంతా కూడా హంగరీలోనే జరిగి ఉండొచ్చు. పెంటా ఎరిథ్రిటోల్, క్లుప్తంగా చెప్పాలంటే పిఈటిఎన్ అని పిలుస్తారు. ఈ పిఈటిఎన్ అనే పేలుడు పదార్థంని పేజర్లలో వాడినట్లుగా తెలుస్తోంది. ఈ పేలుడు పదార్థంని పెద్ద పెద్ద బ్రిడ్జ్లని, భవనాల్ని కూల్చడానికి వాడుతారంట. హెజ్బుల్లా కొన్న ప్రతి ఎలక్ట్రానిక్ గాడ్జెట్ మొసాద్ షెల్ కంపెనీలు సప్లై చేస్తూ వచ్చాయి కాబట్టి బయటికి కనపడకుండా పీఈటీఎన్ని అమర్చి సప్లై చేశారు. ఆఖరికి వాష్రూమ్లలో వాడే కమోడ్లలో కూడా పీఈటీఎన్ని అమర్చి సప్లై చేశారు. వైర్లెస్ డిటోనేటర్ని కమోడ్లో పెట్టారు. అంటే మొసాద్ కోసం పనిచేసే వాళ్ళు హెజ్బుల్లాలో కూడా ఉన్నట్లేగా. గత ఐదు రోజులుగా లెబనాన్, సిరియాలలో హెజ్బుల్లా కోసం పనిచేస్తున్న వారు పేజర్లు అలాగే వాకీటాకీ, స్మార్ట్ ఫోన్లని చూస్తేనే భయపడిపోతూ ఉన్నారు.
అఫ్ కోర్స్ వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా వారికి భయం కలుగుతోంది ఇప్పుడు. మరిన్ని విషయాలు మనం తరువాతి భాగంలో తెలుసుకుందాం. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. Thanks for watching. జై హింద్, జై భారత్.